Welcome to Mega nine T V. నేను మీ జనని. South star N T R, north star Hrithik Roshan కాంబోలో రూపుదిద్దుకుంటున్న క్రేజీ మూవీ వార్ టూ. ఈ మూవీని బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నాడు. ఈ క్రేజీ మూవీని అనౌన్స్ చేసినప్పటి నుంచి మూవీ లవర్స్ ఎప్పుడెప్పుడు థియేటర్స్ లో చూస్తామా అని ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాని ఆగస్టు పద్నాలుగున రిలీజ్ చేయనున్నట్టుగా ఎప్పుడో అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేదు. ఇప్పుడు ఈ భారీ క్రేజీ మల్టీ స్టారర్ ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కావడం లేదు అని బాలీవుడ్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ వార్తల వెనుకున్న అసలు నిజం ఏంటి? ఈ మూవీ షూటింగ్ కోసం పక్కా ప్లానింగ్ తో వర్క్ చేసినప్పటికీ అనుకున్న ప్లాన్ ప్రకారం షూటింగ్ జరగలేదు. ఇంకా షూట్ చేయాల్సింది చాలా ఉందట. అవుట్డోర్ లో చేయాల్సిన చాలా షూటింగ్ బ్యాలెన్స్ ఉందట. అది కూడా ఒక దేశంలో కాదు, చాలా దేశాల్లో చిత్రీకరించాల్సిన టాకీ పార్ట్ బ్యాలెన్స్ ఉందట. అందుకనే వార్ టూ మూవీ ఆగస్టు పద్నాలుగున రావడం లేదు, పోస్ట్ పోన్ అవుతుందని బాలీవుడ్ మీడియాలో టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే వార్ టూ మేకర్స్ మాత్రం ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. దీంతో వార్ టూ వస్తుందా వాయిదా పడుతుందా అనేది సస్పెన్స్ గా మారింది. ఇదిలా ఉంటే కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న మూవీ కూలీ. ఇందులో టాలీవుడ్ కింగ్ నాగార్జున కీలక పాత్ర పోషిస్తుండడం విశేషం. అలాగే కన్నడ స్టార్ ఉపేంద్ర, శృతి హాసన్ కూడా నటిస్తున్నారు. Bollywood mister perfect Aamir Khan guest role చేస్తుండడంతో audience లో క్యూరియాసిటీ మరింత పెరిగింది. ఈ మూవీని మే ఒకటిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ వాయిదా పడిందని ఆగస్టు పదిహేనున కూలీ రిలీజ్ కానుందని తెలిసింది. దీంతో వార్ టూ పోస్ట్ పోన్ అవ్వడం నిజమే అని, అందుకే రజనీకాంత్ కూలీ ఆగస్టు పదిహేనున వస్తుందని ప్రచారం జరుగుతోంది. ఇదే కనుక నిజమైతే వార్ టూ ఇయర్ ఎండింగ్ లో వస్తుందో లేక నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో వస్తుందో చూడాలి మరి.